ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం Pedagonnuru సచివాలయంలో అమరావతికి జీవం పోద్దాం 116 రూపాయలు సాయం చేద్దాం కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. సర్పంచ్ తండంకి శిరీష మాట్లాడుతూ అమరావతి అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి ప్రారంభించిన సంకల్పానికి ప్రతి ఒక్కరూ తోడ్పడాలని పిలుపునిచ్చారు. సచివాలయ సిబ్బంది, గ్రామ నాయకులు, గ్రామస్తులు QR code ద్వారా CRDA ఖాతాకు విరాళాలు అందజేశారు. కార్యక్రమంలో గ్రామ ప్రజలు, అభిమానులు, యువత ఉత్సాహంగా పాల్గొని వైష్ణవి ప్రయత్నానికి మద్దతు తెలిపారు.
పైకి పైకి.
ఎవరు లేరుగా.
ఈ మనడిగారు ఏమన్నా ఇదేంటి ఎంత సార్?
ఏండి?
అమ్మా బాబాయ్ సార్.
కూర్చోండి మేడం గారు. స్కాన్ చేశారు కదా.
దండేద్దాం.
ఫ్యాన్లు ఫోన్లు అంతా కొడతామే ఇక.
దండేద్దాం.
జై శ్రీరామ్.
పాము పేషెంట్ పట్టదు.
గౌతమ్ వచ్చింది.
గట్టిగా. ఫోన్ అంటే చూడు.
ఇక్కడికి ఇచ్చేసిన ప్రముఖులందరికీ, పెద్దలకి, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను Pedagonnuru సర్పంచ్ గారిని, నా పేరు తాడంకి శిరీష. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి చెయ్యి చెయ్యి కలిపి మనం అందరం కూడా అమరావతిని నిర్మించుకుని మరి 116 రూపాయల విరాళాన్ని ఇచ్చి మనందరం కూడా మరి మన దేశం కోసం మరి మనందరం పాటుపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి దీనికి మరి ముఖ్యంగా మరి దీనికి తోడ్పడుతున్న మరి డాక్టర్ గారు అమ్ముల మనోజ్ గారికి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి వాళ్ళ కుమార్తె వైష్ణవి గారు దీనికోసం ఎంతగానో పాటుపడుతూ ఉన్నారు. మరి వాళ్ళిద్దరు కూడా మరి ఇవన్నిటిని కూడా ముందుకు కొనసాగించి మరి వాళ్ళు ఇంకా ఇంకా ముందుకు వెళ్ళి మరి అందరి దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలని మరి మీ అందరూ కూడా మరి అందరం కూడా మీకు సహకరిస్తామని నేను నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీకు మరొకసారి మరి డాక్టర్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇంత గొప్ప కార్యక్రమాన్ని చేపడుతున్నందుకు. నమస్కారం.